హాయ్ అండి, ఇప్పుడు మనం మనం mutton కీమాని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలని, జీలకర్ర తీసుకొని వాటిని దోరగా వేయించి మిక్సీ గిన్నెలో వేసి అందులోనే కొద్ది పసుపు వేసి బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. మనం తెచ్చుకున్న mutton కీమాను కూడా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసాక మనం ముందుగా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాం కదండి, అది తెచ్చి ఇందులో వేయాలి. ఆ పేస్ట్ని బాగా కలపాలి. అందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు దాన్ని వేగనివ్వాలి. అది వేగుతున్నప్పుడు మనకి దాంట్లో పచ్చివాసన పోయాక మంచి వాసన వస్తుందండి. అది వచ్చినప్పుడు మనం mutton కీమాను కూడా అందులో వేయాలి. mutton keema అందులో వేసిన తర్వాత రెండింటిని బాగా మిక్స్ చేసి మటన్లో ఉన్న వాటర్ ఇంకిపోయే వరకు రెండింటిని వేగనివ్వాలండి. mutton అని చెప్పి వేరే వేరే వేస్తుంది అనుకోకండి, కీమా అని చెప్పి mutton వ్యాపారం చేస్తాం, అందుకే అన్ని రకాలు అందులో కనబడుతున్నాయి. బాగా కలిపిన తర్వాత మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకు అందులో ఉన్న మొత్తం బాగా పడతాయండి మనం వేసిన మిశ్రమంలో అన్నీని. ఇది నా సెకండ్ వీడియో అండి, సరిగ్గా రాలేదని అనుకోకండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. వీడియో తీయడానికి అది సరిగ్గా రాలేదు నాకు, ఫోన్లోనే తీస్తూ వంట చేశానండి. ఇదిగోండి, మటన్లో ఉన్న వాటర్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ దగ్గరగా వేగనివ్వాలి. వాయిస్ ఒకలాగా వీడియో ఒకలా ఉందనుకోకండి, వీడియో తీసేటప్పుడు నేను వాయిస్ చెప్పలేదు, వెనక నుంచి ఇప్పుడు వాయిస్ ఎవరు ఇస్తున్నాను, అందుకని వీడియోకి వాయిస్కి సంబంధం లేనట్టు వస్తుంది. మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు అందులోనే mutton గట్టిదైతే మనం మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. ఒక ఐదు విజిల్లు వచ్చాక కుక్కర్ విజిల్ తీ తీసి చూస్తే చూడండి mutton keema ఎంత బాగా రెడీ అయిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.